హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? అప్పుడు నిన్న బ్యాక్ పార్ట్ చెప్పుకున్నాం కదండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ గురించి చెప్తాను. క్రాస్ ఇలా వేసుకోవాలండి. క్లాత్ మీద అయితే క్రాస్ వేసుకోవాలండి. క్లాత్ మీద ఎలా వేసుకోవాలన్నది నేను చూపిస్తాను. ఇప్పుడైతే పేపర్ మీద అయితే ఇలా స్ట్రైట్గానే వేసుకోండి. క్లాత్ అయితే సరిపోద్ది, పేపర్ అయితే సరిపోదు కదండి. అలా వేసుకో, స్ట్రైట్గానే వేసుకోండి. ఇప్పుడు ఇలా పెట్టి బ్యాక్ పార్ట్ ఎలాగైతే ఉన్నదో అలాగే సేమ్ ఇలా గీసేసుకోండి. పెన్ తెచ్చుకో. ఇలా గీసుకున్న తర్వాత తీసి బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనం 5.5 ఇంచీలు పెట్టుకున్నాం కదండి, ఇదే 5.5 ఇంచీల దగ్గరికి ఇలా ఒక మార్క్ పెట్టండి. ఇక్కడ 5.5 పెట్టుకున్నాం కదండి. ఇలా ఈ లైన్లోకి ఇలా కలిపేయండి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ తగ్గించండి. ఇలా కలపండి. హాఫ్ ఇంచ్ తగ్గించి ఫస్ట్ 1.25 ఇంచ్ పెట్టుకున్నాం కదండి బ్యాక్ పార్ట్కి, 1.25 ఇంచుకి ఆ 1.25 ఇంచులోంచి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించండి. అలా గీసుకోండి. తర్వాత ఇప్పుడు బ్లౌజ్ తీసుకోండి. బ్లౌజ్ తీసుకుని హుక్స్ల వైపు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎక్కడికి వచ్చింది ఇలా కొలవండి. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది, ఒక పావు ఇంచు పైకి పెట్టుకోండి. లేదు అలా తెలియట్లేదు అనుకుంటే ఇలా పెట్టి ఇలా కొలుచుకోండి. 6.5 ఇంచీలకు వచ్చిందండి నాకైతే. అదే 6.5 ఇంచీలు ఇక్కడ పెట్టేస్తున్నాను. హాఫ్ ఇంచు ఖర్చులోకి పోద్ది. ఇక్కడ ఇలా రౌండ్ గీసుకోండి, ఇలా అనండి. ఎలా అంటే వస్తుంది రౌండ్. ప్రాక్టీస్ చేయండి, కొత్త వరకు అయితే రౌండ్ రాదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోండి, ఇక్కడి నుంచి ఇలా పెట్టండి. ఈ 4 హుక్స్ ఉంటుంది కదండి, 4 హుక్స్ దగ్గరికి ఇలా పెట్టండి, ఒక గీత పెట్టండి. పైనుంచి బ్యాక్ పార్ట్ మడతేసి 2 ఇంచీలు తగ్గించేసి అయినా చేస్తే అవ్వదండి. ఫ్రంట్ ఎక్కువ ఈ లెంత్ ఎక్కువ వచ్చేస్తుంది. అప్పుడు ఫ్రంట్ ఒక ఇలా కొనండి, ఇలా పెట్టి ఇక్కడికి ఇలా కొద్దిగా సాగదీసినట్టు పట్టుకోండి. కొంచెం ఎక్కువ సాగదీయకండి, క్రాస్ కదా సాగిపోద్ది. అలా పెట్టుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి 3 ఇంచులు పెట్టుకోండి. ఇక్కడికి వచ్చింది కదండి, ఇలా గీయండి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ చంక దగ్గర నుంచి ఖర్చుకు ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎక్కడికి వచ్చింది ఇలా పట్టుకోండి. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది హాఫ్ ఇంచ్ ఖర్చుకి. ఇప్పుడు ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చులు.
ఖర్చులు తీసుకున్నారు కదండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కొలతలేదు. ఎవరైనా నేర్చుకోవాలన్న ఉద్దేశం ఉన్నప్పుడు అర్థం అవ్వకపోతే కనుక కామెంట్లో తెలియచేయండి, మీకు నేను ఇంకా వివరంగా వివరిస్తాను. అలా తీసుకోండి. ఫస్ట్ పేపర్ మీద ప్రాక్టీస్ చేస్తే క్లాత్ మీద ఎలా వేసుకోవాలో చెప్తానండి. బ్యాక్ పార్ట్ అండి, ఫ్రంట్ పార్ట్ ఇదిగోనండి. ఫ్రంట్ పార్ట్ ఇదిగోండి, లోతు హాఫ్ ఇంచ్ తీసాం కదండి లోతు. ఇప్పుడు ఏం చేయాలంటే స్ట్రైట్ కట్ అనుకోండి, బ్లౌజ్ పీస్ మీద కూడా స్ట్రైట్గా వేసుకోవాలి. సమానంగా ఇలా వేసుకుంటే ఇలా ఉంచి ఇలాగే మళ్ళీ ఇటేపు నుంచి ఇలా స్ట్రైట్గా కత్తిరించుకుంటే స్ట్రైట్ కట్ అవుతుంది. అదే ఇది వేసిన తర్వాత క్లాత్ మీద ఇలాగా ఈ రకంగా కనుక వేసుకుంటే కనుక క్రాస్ కట్ అవుతుందండి. ఇక్కడ ఇది స్ట్రైట్ కట్, ఇది స్ట్రైట్గానే పెట్టుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ మాత్రమే క్రాస్గా పెట్టుకోవాలి. అది క్లాత్ మీద ఏ రకంగా పెట్టుకోవాలో చెప్తానండి నెక్స్ట్ పార్ట్లో. హ్యాండ్స్ షేప్ ముక్కలు, అది షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలో చెప్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.